మేలో ప్రభుత్వ ఉపాధ్యాయుల బదిలీలకు పాఠశాల విద్యాశాఖ రంగం సిద్ధం చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి నుంచి ఐదు తరగతులకు ఐదుగురు ఉపాధ్యాయుల చొప్పున కేటాయిస్తూ ఉపాధ్యాయుల సర్దుబాటు చేపట్టనున్నారు. ఇప్పటి వరకు ఈ ప్రక్రియ తొంభై ఐదు శాతం పూర్తయింది. ఈ నెలాఖరుకు ముగిసే అవకాశం ఉంది.
మే మొదటి వారంలో ప్రభుత్వ ఉపాధ్యాయుల బదిలీలకు ప్రకటన వెలువడనుంది. ఈసారి ప్రక్రియ అంతా ఆన్లైన్లో నిర్వహిస్తారు. ఖాళీల ఆధారంగా ఐచ్ఛికాలు నమోదు చేసుకోవాలి. ఒక టీచర్ ఎన్ని ఖాళీలకైనా ఐచ్ఛికాలు పెట్టుకోవచ్చు. వారి సీనియారిటీ, రిజర్వేషన్ రోస్టర్ ప్రకారం పోస్టులు కేటాయిస్తారు. తప్పనిసరిగా బదిలీ అయ్యే టీచర్లు తాము పనిచేస్తున్న పాఠశాలను ఎంపిక చేసుకునే వీలుండదు. రెండేళ్ల సర్వీస్ పూర్తి చేసుకున్న వారు తమకు నచ్చిన వాటితో పాటు తమ పాఠశాలను కూడా ఐచ్ఛికంగా ఎంపిక చేసుకోవచ్చు. మొదట ప్రధానోపాధ్యాయులకు బదిలీలు చేపడతారు. ఆ తర్వాత స్కూల్ అసిస్టెంట్లకు పదోన్నతులు కల్పిస్తారు. చివరిగా ఎస్జీటీలకు బదిలీలు నిర్వహిస్తారు. ఆ తర్వాత మిగిలే ఖాళీలు డిఎస్సీలో వచ్చే కొత్త వారితో భర్తీ చేసే అవకాశం ఉంది. కొత్తగా తెచ్చిన ప్రత్యేక చట్టం ద్వారా మొదటిసారి బదిలీలు చేయబోతున్నారు. ఇప్పటికే తొంభై ఐదు శాతం ప్రక్రియ పూర్తయింది. మరో నాలుగు వందల ముప్పై బడులకు సంబంధించి మాత్రమే నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఏడు వేల ఐదు వందలకు పైగా ఆదర్శ ప్రాథమిక పాఠశాలలు ఏర్పాటయ్యే అవకాశం కనిపిస్తోంది. వార్డు, గ్రామ పంచాయతీకో బడి ఏర్పాటు చేసేలా ప్రణాళిక రూపొందించారు. ఆదర్శ పాఠశాలలకు పోస్టుల సర్దుబాటు, విద్యార్థుల సంఖ్య ఆధారంగా అవసరమయ్యే బడులకు పోస్టులను మార్పు చేస్తారు. దీనికి ఆర్థిక శాఖ అనుమతి తీసుకున్న అనంతరం పాఠశాలల్లో పోస్టులపై స్పష్టత వస్తుంది. ఉపాధ్యాయుల సీనియారిటీ జాబితాల్ని ఈ నెల ఇరవై నాటికి పూర్తి చేయనున్నారు. ఇప్పటికే పలుమార్లు జాబితాలు విడుదల చేసి అభ్యంతరాలు కూడా స్వీకరించారు. మరోసారి సరిచూసుకుని తుది జాబితాలు విడుదల చేస్తారు. బదిలీలను మే ముప్పైలోగా పూర్తి చేయాలని నిర్ణయించారు.